గోవిందా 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 సంపాతి లక్ష్మీ నరసింహస్వామి వారికి గోవిందా గోవిందా గోవిందా. శ్రీ స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి గుట్టయందు మొట్టమొదటిసారిగా ఈరోజు Giri Pradakshina కార్యక్రమాన్ని ఊరు పెద్దలు మరియు దేవాదాయ శాఖ వారు ప్రారంభించడం జరిగింది. అత్యంత వైభవంగా ఇది మాఘమాసం అంటే సూర్యుడికి సంబంధించింది. సూర్యుడు ఎంతో విధంగా తేజోవంతం ఉంటారో అదే విధంగా ఈ Giri Pradakshina కూడా ప్రతి నెల విజయవంతం కావాలని Swathi Nakshatra యుక్తం వచ్చిన రోజు ఈ Giri Pradakshina ప్రతి నెల కూడా నిర్వహిస్తారని దేవాదాయ శాఖ వారు నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి అనుగ్రహానికి కృపకు పాత్రులయ్యి అందరూ కూడా సుఖ సంతోషాల్లో ఉండాలని కోరుకోవడం జరుగుతుంది. జై గోవిందా!
జై శ్రీరామ్. ఈ రోజు లక్ష్మీ నరసింహస్వామి రథయాత్రకి దాదాపుగా స్వామివారి యాత్రకి దాదాపుగా ఒక 5-6 వేల జనం ఉంటారండి. చాలా మంది కూడా చక్క కాలినడకతో నడుస్తూ ఒక్కొక్కరు కూడా చక్క స్వామివారి గోవింద నామాలతోటి అడుగడుగున స్వామివారిని తలుచుకుంటూ స్వామి అందరూ బాగుండాలి, ప్రతి హిందువు కూడా బాగుండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని చెప్పి కూడా మన ఈ భక్తులందరూ కూడా స్వామివారి భక్తులందరూ కూడా కాలినడకతోటి దాదాపు 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు కూడా Giri Pradakshina అనేది చేస్తున్నారండి. లక్ష్మీ నరసింహ స్వామికి జై నరసింహ, జై జై నరసింహ.
ప్రతి చోట Giri Pradakshina అనేది జరుగుతుంది. మన ఖమ్మంలో జరగడం మన khammam ప్రజల యొక్క చేసుకున్న అదృష్టం. మనం ఎక్కడెక్కడో Giri Pradakshina పోతున్నాం, అరుణాచలం పోతున్నాం, మన యాదగిరి లక్ష్మీనరసింహ స్వామి దగ్గరికి పోతున్నాం. అదేవిధంగా మన ఖమ్మంలో ఈ Giri Pradakshina చేయటం మన khammam యొక్క వాసుల యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. జై లక్ష్మీనరసింహ స్వామి నమః.
అన్ని జిల్లాల నుంచి khammam జిల్లాకు వచ్చినటువంటి ఈ కోలాటంతో తాళాలతోటి నరసింహస్వామి కోలాటంతో మన లక్ష్మీ నరసింహస్వామి ఊరేగిస్తుంటే Giri Pradakshina చాలా సంతోషంగా ఉంది. khammam జిల్లాలో మొట్టమొదటిసారిగా మన లక్ష్మీ నరసింహస్వామి మన ఊరేగింపు వందేళ్ల చరిత్రగా మనం లక్ష్మీ నరసింహస్వామిని గిరి ప్రదక్షిణ చేయటం, మేము దాంట్లో పాల్గొనటం చాలా సంతోషంగా అనిపించింది. జై లక్ష్మీ నరసింహస్వామి, జై లక్ష్మీ నరసింహస్వామి.
మొట్టమొదటిసారిగా మొదట్లో పాల్గొన్న గిరిప్రదక్షిణ స్వామి అందరికీ లక్ష్మీ నరసింహ స్వామి దీవెనలు ఉండాలని జై లక్ష్మీ నరసింహ స్వామికి, జై లక్ష్మీ నరసింహ స్వామికి.
స్వాతి నక్షత్రం రోజున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జన్మదినం సందర్భంగా ఈ రోజు ఈ కార్యక్రమం ఖమ్మంలో మొట్టమొదటిసారిగా జరిగింది. ఇంత ఆధ్యాత్మిక కార్యక్రమం మరి ఈ ఖమ్మంలో చేయటం చాలా గొప్ప విషయం. ఇది ప్రతి ఏటా ఇదే విధంగా జరగాలని, ఆ భగవంతుడు అందరికీ మంచిని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఈ భగవంతుడు ఇచ్చినందుకు భగవంతుడికి ఎల్లవేళలా నేను రుణపడి ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేము ఇస్కాన్ నుంచి వచ్చాము. ఇక్కడ ఈ లక్ష్మీ నరసింహస్వామి Giri Pradakshina చాలా ఆహ్లాదకరంగా మంచి వాతావరణంలో ఈ రోజు స్వామివారి జన్మదిన Swathi Nakshatra సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం చేయటం చాలా మంచిది. మన హిందూ సంఘాలు మొత్తం ఏకమై ఇలాగే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసి ఆ యొక్క స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. హరే కృష్ణ.
ప్రదక్షిణ ఏ విధంగా జరుగుతుందో మన ఖమ్మంలో కూడా శ్రీ లక్ష్మీ నరసింహ Giri Pradakshina ఆ విధంగా జరుగుతుంది. దేదీపమానంగా ఫస్ట్ రోజే ఇప్పుడు స్టార్టింగ్ సంవత్సరం, ఈ సంవత్సరంలో ఫస్ట్ స్వామివారి స్వాతి నక్షత్రం రోజున జరిగేటువంటి ఈ కార్యక్రమాలు వేలాదిగా ప్రజలు తరలి వచ్చినందుకు స్వచ్ఛంగా స్వామివారి కృపా కటాక్షాలు కలగాలని మనసారా కోరుకుంటూ మున్ముందు కూడా ప్రతి నెల ప్రతి సంవత్సరం ఇలాంటి గిరి ప్రదక్షిణలు చాలా ఇది జరగాలని ఆ లక్ష్మీ నరసింహ స్వామి వారి కృపా కటాక్షాలు మన khammam ప్రజలందరికీ కలగజేయాలని మనసారా కోరుకుంటున్నాం.
జై లక్ష్మీ నరసింహస్వామి. స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి చాలా పవర్ఫుల్. దీనికి మరి ఈ రోజున ఇలా కార్యరూపం దాల్చింది చాలా మన యొక్క పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరూ కూడా ధన్యులు. మానవ జన్మ చాలా కష్ట సాధ్యమైనటువంటిది. ఈ మానవ జన్మలో మనము మంచి పనులు చేసుకుంటేనే మనకి అంత మంచి జరుగుతుంది. అలాగే స్వామి వారిని సంపూర్ణ శరణాగతి పొందితే మరి స్వామి ఏ కార్యక్రమం అయినా వాళ్ళు అనుకున్నది నెరవేరుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మున్ముందు అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. మరి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ స్టార్ట్ చేసినందుకు వీరికి కూడా ధన్యవాదాలు తెలపాలి. మరి స్వామివారి అనుగ్రహం అందరికి కలగాలని సర్వే జన సుఖినో భవంతు.
ఖమ్మంలో నరసింహస్వామి గుడి దగ్గర 5:30కి కరెక్ట్ గా బయలుదేరింది. నేను మదర్ నుంచి వచ్చాను. చాలా బ్రహ్మాండంగా ఊహించిన దానికంటే మంచిగా జరిగింది. స్వామి దయతోటి భక్తులు బాగా వచ్చారు. కార్యక్రమం మంచిగా జరిగిందండి.
స్వామికి ఇదే మొదటిసారి ప్రదర్శన, గిరి ప్రదర్శన జరుగుతుంది. జన ఆందోళనతోటి బాగా జరుగుతుంది. మేళ తాళాలతోటి, భజంత్రీలతోటి, కోలాటంతోటి, డ్యాన్సులతోటి చాలా ఆనందంగా ఉంది. చాలా బాగా జరుగుతుందండి Giri Pradakshina.
Khammam సంబాద్రివాస ఆలయం నుంచి ఈ రోజు స్వాతి నక్షత్రం సందర్భంగా స్వామివారిని Giri Pradakshina చేస్తున్నామండి. ఎంతో సంతోషకరమైనటువంటి వార్త ఖమ్మం పట్టణానికి, ఖమ్మం పట్టణం ఉన్న ప్రజలందరికీ కూడా ఆ స్వామివారి రక్షించుకాక, ఆ స్వామివారి ఎందరిలో బాధలు తీర్చి ఈ రోజు Giri Pradakshina మొదలుపెట్టినందుకు మా ఖమ్మం పట్టణ ప్రజలందరికీ కూడా సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని ఆ స్వామివారిని మా యొక్క ఖమ్మం పట్టణ ప్రజలందరం కూడా సంతోషిస్తున్నాము. ఎల్లవేళలా అందరికీ అన్ని విధాలుగా స్వామివారి దయ కలగాలని ఆ సంబాద్రి వాసిని కోరుకుంటున్నాము.
లక్ష్మీ నరసింహస్వామికి
జై. గోవిందా గోవిందా. సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈ రోజు మన khammam పట్టణంలో మొదటిసారి స్వాతి నక్షత్రం రోజు మన స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి గుడి దగ్గర Giri Pradakshina మొదటిసారి మొదలు పెట్టారు. మనం ఇప్పుడు అరుణాచలంలో ఎటువంటి Giri Pradakshina అయితే చూస్తామో దానికి తగ్గట్టుగానే ఇక్కడ కూడా మనం మొదలు పెట్టాము. ఇలానే ప్రతి నెల స్వాతి నక్షత్రం రోజు మనకి ఇలా Giri Pradakshina అనేది మనకి జరుగుతూ ఉంటుంది. మొదటిసారి అయినా కూడా చాలా మంది పెద్దలు, వయసుతో సంబంధం లేకుండా చిన్న పిల్లలు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. చూడటానికి కన్నుల విందుగా చాలా సంతోషంగా ఉంది. ఇలానే స్వామివారి దయ వలన ప్రతి నెల ఇలానే విజయవంతంగా మనకి ఈ Giri Pradakshina అనేది జరగాలని చెప్పి ఆ దేవుని కోరుకుంటున్నాము. లోక కళ్యాణార్థం జరుగుతున్న ఈ Giri Pradakshina ఎప్పుడు విజయవంతం అవ్వాలని కోరుకుంటున్నాము.
అలాగే Giri Pradakshina అనంతరము మనకి ఇక్కడ స్వామివారి జ్యోతి ప్రజ్వలన కూడా జరుగుతుంది. సో అందరు భక్తులు కూడా వచ్చి దాన్ని విజయవంతం చేసి తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామివారి ఆశీర్వాదం తీసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాము.
స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకొని మొట్టమొదటిసారిగా మన khammam లో ఈ Giri Pradakshina మొదలు పెట్టారు. ఇది చాలా ముదావహం. ఇంకా ఏర్పాట్లు కూడా ఇంకా మంచిగా ఉండాలి. కానీ అనుకోకుండా చాలా మంది భక్తులు వచ్చారు. ఇది చాలా సంతోషించదగినటువంటి విషయము. విజయ్
అరుణాచలం వెళ్ళలేని వారికి ఇలాంటి అవకాశం కలిగించిన స్తంభాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి కమిటీ వారికి కృతజ్ఞతలు. ఇది చాలా బాగుంది. మొట్టమొదటిసారి పెట్టినా కూడా అందరూ చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. అరుణాచలం వెళ్ళలేని వాళ్ళ కోసం ఇలా ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉందండి. ఇలాంటి ఒక అవకాశం రావడం khammam ప్రజలు చేసుకున్న చాలా పుణ్యం. ఇది నుంచి ప్రతి నెల ఈ కార్యక్రమం Swathi Nakshatra రోజు ఈ కార్యక్రమాన్ని జరపడానికి నిశ్చయించారు.
స్వాతి నక్షత్రం రోజున.
ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని అందరూ పుణ్యం చేకూర్చుకోవాలని ఆశిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారి గుట్ట మీద స్వాతి నక్షత్రయుక్తంగా Giri Pradakshina కార్యక్రమం ఇవాళ మొదటి రోజు ప్రారంభమైంది. ప్రతి స్వాతి నక్షత్రానికి కూడాను ఇదే విధంగా భక్తులతో అత్యంత వైభవోపేతంగా ఈ కార్యక్రమం మునుముందు ఇంకా జరగబోతుంది. ఈ కార్యక్రమానికి చాలా మంది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి స్వామివారి అనుగ్రహాన్ని పొందాలి. అలాగే స్వామివారి గుట్ట మీద స్వాతి నక్షత్రం జ్యోతి దర్శనం ఉంటుంది. ప్రతి ఒక్క భక్తులు కూడాను స్వామివారి Giri Pradakshina అయిన తర్వాత గుట్ట మీద జ్యోతి దర్శనం అంటే జ్యోతి వెలిగిస్తారు. స్వాతి నక్షత్రానికే పెట్టాలి అన్న కారణం ఏమిటయ్యా అంటే లక్ష్మీ నరసింహస్వామి వారి నక్షత్రం స్వాతి నక్షత్రం. అందువల్ల స్వాతి నక్షత్రం దీనికి బాగా ప్రాముఖ్యతగా ఉంటుందని చెప్పి స్వాతి నక్షత్రం ప్రతి స్వాతి నక్షత్రానికి మనకి నెలకోసారి ఇటువంటి Giri Pradakshina కార్యక్రమం khammam పట్టణంలో స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారికి అత్యంత అత్యంత వైభవోపేతంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి అనుగ్రహాన్ని పొంది స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా మనవి. జై నారసింహ.
లక్ష్మీ నరసింహ స్వామికి, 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 లక్ష్మీ నరసింహ స్వామికి. నా చిన్నతనం నుంచి గుడికి వస్తున్నామండి.
ఇదే మొదటిసారి, చాలా చాలా సంతోషంగా ఉంది. అరుణాచలంలో చూడలేకపోయినా ఇక్కడ చూస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉందండి. ఎంత ఆనందంగా ఉందంటే చెప్పలేము. చాలా చాలా సంతోషంగా ఉంది. నా చిన్నతనం నుంచి చూస్తున్నామండి ఈ గుడిని. స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి చాలా చాలా సంతోషంగా ఉందండి. లక్ష్మీ నరసింహస్వామికి.
పాపనాశనం స్తంభాద్రి క్షేత్రవాసినం నారసింహం భజ. స్తంభాద్రి శేఖరుడైన స్తంభాద్రి నరసింహుడు ఇప్పటికి కాదు, ఎన్నో తరతరాలుగా సత్యజ్ఞాన సుఖ స్వరూపముడైన స్తంభాద్రి నరసింహుడు వైఖానసార్చక ప్రియం స్తంభశైల శిఖరం నారసింహం భజే అని స్వామి యొక్క వైభవం వేదాల్లో చెప్పబడి ఉన్నది. వైఖానసాయ అచ్యుత సద్గుశ్రయాయ తపోకనిష్టాయ బ్రహ్మదర్శినే నమః. ఆనాడు దృశ్యశృంగ మహాముని మానవ దేహానికి దర్శించడానికి వీలుగా స్వామి గుహలో వెలిసి ఉన్నాడు. అలాంటి స్తంభాద్రి నరసింహుడి దగ్గర అఖండ జ్యోతి ప్రజ్వలన దర్శనం ఎన్నో జన్మల పాపాలను నశింపజేసి జ్ఞానాన్ని, ఐశ్వర్యాన్ని, శుభాన్ని, సుఖాన్ని అందించే స్వాతి పర్వదినాన స్తంభాద్రి క్షేత్ర అఖండ దీప దర్శనం. కుంభమేళాకు పోయావా లేదా? ఇంకెందుకు కుంభమేళ? ఇదే మనకి కుంభం. ఆ మహామహర్షి గ్రహాలు నక్షత్రాలన్నీ కూడా సమంగా మన అనుగ్రహించే శుభముహూర్తాన స్వామివారు ఉద్భవించిన స్తంభోద్భవ కాలంలో ఎంతో వైభవంగా స్వామి Giri Pradakshina, స్వామివారి Giri Pradakshina పాపనాశనం స్తంభాద్రి శైలవాసినం నారసింహం భజే.
ఎంతో గొప్పగా గోపాలాచార్య వారు ఎంతో వైభవంగా 100 సంవత్సరాల క్రితం ఈ శ్లోకం రాసుకున్నారు. ఇవాళ మన పెద్దయ్య గారి గురుదేవులు, గురువు గారి కోరిక ఎప్పటిదో ఇది ఈనాటికి ఇంత వైభవంగా స్తంభాద్రి క్షేత్రంలో ఎక్కడెక్కడో పూచిన పువ్వులన్నీ కూడా కొండ మీద వచ్చి పుష్పించినట్లుగా మనందరినీ ఎక్కడో పుట్టినా, ఎక్కడో పెరిగినా, ఎక్కడ కోడలుగానో, ఎక్కడ కూతురుగానో, కొడుకుగానో ఉన్న వారందరినీ కూడా అఖండ జ్యోతిగా స్వామి దగ్గరికి తీసుకొచ్చిన గురుదేవులకు ఒక్కసారి నమస్కారం చేయండి. జై గురుదేవ్. అందరు చెప్పండి, గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్వామివారి వైభవాన్ని 2 నిమిషాల్లో గురుదేవుల అనుగ్రహంగా విని మిగతా కార్యక్రమంలోకి వెళదాం. వాసుదేవ.
కార్యక్రమాల్లో భాగంగా మనొక మణిహారంగా ఈ యొక్క స్వామి నక్షత్ర జ్యోతి కానివ్వండి, గిరి ప్రదక్షిణం కానివ్వండి, నూతనంగా ఈ మాఘమాసంలో ప్రవేశపెట్టడం జరిగింది. ఇటువంటి సందర్భంగా ఈ రోజు స్వామివారి సేవా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకి, కార్యక్రమ వితరణ దాతలకి అందరికీ కూడా దేవస్థానం తరపున, స్వామివారి దేవాదాయ శాఖ తరపున, అర్చక బృందం తరపున అందరికీ కూడా పాల్గొన్న వారందరికీ కూడా శుభం కలగాలని, ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, వచ్చే స్వాతి నక్షత్రానికి రెట్టింపు ఉత్సాహంతో ఈ కార్యక్రమం నిర్వహించడానికి అందరి సహాయ సహకారాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ స్వామివారి ఈ అవకాశం ఇచ్చి మీ అందరికి కూడా ఆశీస్సులు అందజేస్తున్నందుకు జై బోలో లక్ష్మీ నరసింహస్వామికి.
ఇంకొకటి చిన్నది గురువు గారు ఇంకా చెప్పలేదు. వచ్చే స్వాతి నక్షత్రం 5 రోజుల యజ్ఞం జరుగుతుంది, అష్టలక్ష్మి యజ్ఞం. హోలీ పండగ నుంచి 4వ రోజున స్వాతి నక్షత్రం వస్తుంది. మీకు ఒకటే గుర్తు, హోలీ పండగ వచ్చిందంటే స్తంభాద్రి క్షేత్రం మీద అఖండం వెలుగుతుంది. జై స్తంభాద్రి లక్ష్మీనరసింహ స్వామికి. అందరూ కూడా ఒక్కసారి ధ్యాన శ్లోకం చెప్పి మనకి ఇంత మార్గదర్శకులైన ఈవో గారి ద్వారా 2 మాటలు విందాం. వాసుదేవ అందరు చెప్పండి మౌద్గల్యానుగ్రహ.
వాసుదేవ గోవిందా.
అందరు చెప్పండి మౌద్గల్యానుగ్రహ విగ్రహం నరహరిం వైఖానస అర్చక ప్రియం స్తంభాద్రి శిఖర నివాసినో లక్ష్మీ నా.
ప్రాచీన దివ్యక్షేత్రంగా పేరుగాంచిన స్తంభాద్రి లక్ష్మీనరసింహస్వామి దివ్యక్షేత్రంలో నూతనంగా మరొక మణిహారం చేరింది. స్వామివారి సేవా కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొనే విధంగా ఈరోజు స్వామివారి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం కేవలం భక్తుల కోసం ఉద్భవించినటువంటి స్వామి లక్ష్మీ నరసింహస్వామి. అటువంటి స్వామివారు సాయం సంధ్యా సమయంలో ఉద్భవించారు కాబట్టి Giri Pradakshina కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తదుపరి స్వాతి నక్షత్ర జ్యోతిని వెలిగించడం జరిగింది. ఈ కార్యక్రమం భక్తుల సమూహంలో భజన బృందాలు, భక్త బృందాలు అన్ని కూడా జిల్లా వ్యాప్తంగా అందరూ కూడా పోటీలు పడి వచ్చారు. స్వామివారి యొక్క కోరికలు తీరడం కోసం అని చెప్పేసి స్వామివారు అందరికీ కూడా స్వామివారి దర్శనం ఇవ్వడం కోసం అని చెప్పేసి భక్తులతో పాటు ఆయన కూడా ఊరేగింపుగా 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 స్వామివారి భక్తులతో పాటు ఊరేగింపుగా ఆయన కూడా జన సమూహంలోకి వెళ్ళి స్వామివారి భక్తులందరినీ పలకరించి స్వామివారి కొండపైకి చేరుకున్న తదుపరి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం స్వాతి నక్షత్ర జ్యోతి వెలిగించడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి మాసం కూడా స్వాతి నక్షత్రంలో చేయడం జరుగుతుంది. కావున ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరూ కూడా ఆ స్వామివారి దివ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ దేవస్థానం అర్చకులుగా అందరికీ ఆశీస్సులు అందజేస్తూ ఉన్నాం. ఈ యొక్క స్వామి దివ్యక్షేత్రం రాబోయే రోజుల్లో మరొక యాదాద్రిగా స్తంభాద్రి విరాజిల్లుతుందని చెప్పేసి భక్తుల ప్రగాఢ విశ్వాసం, దాన్ని చేరుకోవడం కోసం మా అంతా కృషి చేస్తామని చెప్పేసి భక్తుల సహాయ సహకారాలతో చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్న. జై శ్రీమన్నారాయణ.
అసిస్టెంట్ కమిషనర్ దేవాదాయ శాఖ khammam అండి. నా పేరు వీరస్వామి. ఈరోజు శ్రీ స్తంభాద్రి లక్ష్మీనరసింహ దేవస్థానం నందు స్వామివారి జన్మ నక్షత్రమైనటువంటి స్వాతి నక్షత్రం నందు ప్రప్రథమంగా Giri Pradakshina అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం తెలంగాణ రాష్ట్రంలోని రెండవదిగా భావించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులైనారు. ఇట్టి కార్యక్రమం ప్రతి మాసము కూడా ఇదే రోజు స్వాతి నక్షత్రం రోజు ఏర్పాటు చేయడానికి దేవస్థానం తరపున, దేవాదాయ శాఖ తరపున మరియు భక్తుల నుంచి సహాయ సహకారాలతోటి ఇంకా ఎక్కువ భక్తులు పాల్గొనే విధంగా చేయటానికి దేవాదాయ శాఖ అన్ని రకాల ఏర్పాట్లు చేస్తుందని ఈ విధంగా మీకు తెలియజేస్తున్నాను.
శ్రీ స్తంభాద్రి లక్ష్మీ నరసింహ సంస్థానం గుట్ట K Jaganmohan Rao, executive officer. Shri Lakshminarasimha సంస్థానంలో ప్రప్రథమంగా స్వాతి నక్షత్రం స్వామివారి జన్మ సందర్భంగా Giri Pradakshina పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులు విశేషంగా అధిక సంఖ్యలో వచ్చి కార్యక్రమం చేపట్టడం చేశారు. ప్రతి నెల స్వాతి నక్షత్రంలో ఈ రోజు కార్యక్రమం Giri Pradakshina ఉంటుంది. ఇంకా ముందు ముందుగా భక్తులు వాళ్ళ కోరికలు నెరవేర్చడం కదా, అంటే ఇంకా మనకు మెరుగైన భక్తులకి సౌకర్యం దృష్టిలో పెట్టుకొని చుట్టూ గిరి ప్రదక్షిణకి ఇంకా మంచిగా భక్తుల సహకారంతో దేవాదాయ శాఖ అధికారులు అందరి సహకారంతో ఏర్పాటు జరుగుతుంది. ఈ కార్యక్రమం ఎంతో దిగ్విజయం చేసినందుకు మీడియా మిత్రులకు, భక్తులకు, ఉన్నతాధికారులకి అందరికీ ధన్యవాదాలు.